రా.
<chuckles>
సరేరా, నువ్వు రెస్ట్ తీసుకో.
అంతేనా మరి? మనం చాలా రోజుల తర్వాత కలుసుకున్నాం కదా! ఈరోజు స్పెషల్ ఏమైనా ఉందా?
నువ్వేం స్పెషల్ అడుగుతున్నావో నాకంతా తెలుసు.
<chuckles>
నా భర్త కనుక చూశాడనుకో, ఇక నీ సంగతులంతే.
నీ భర్త ఎలా చూస్తాడు? అతనికి చూపు లేదు కదా!
రే, కళ్ళు తెలియకపోతే తెలుసుకోలేడా ఏంటి? ఇప్పుడు నువ్విక్కడ ఉండడం నాకే చాలా భయంగా ఉంది. ఒకవేళ నువ్విక్కడ ఉన్న సంగతి ఆయనకి ఏ విధంగా తెలిసినా ఇకంతే.
నువ్వు ఎందుకిలా అనవసరంగా భయపడుతున్నావు? నేనున్న సంగతి నీకు తప్ప ఇంకెవరికి తెలియదు కదా! నువ్వేం కంగారు పడకు.
వాణి, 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 వాణి,
నీకు ధైర్యం కాస్త ఎక్కువే.
వాణి, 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 ఎక్కడున్నావు? వాణి, వాణి, ఎక్కడికి వెళ్ళింది?
నాకు చాలా భయం వేస్తుంది, నేను వెళ్తాను.
సరే వెళ్ళు.
ఏమండి, పిలిచారా?
అవును, నేను నిన్ను వెతుక్కుంటూ పక్క రూంలోకి కూడా వెళ్ళాను.
లేదండి, కిచెన్లో అంట్లు తవ్వకుండా ఉన్నాయని తోవడానికి వెళ్ళాను.
అవునా? పక్కనే ఉన్న రూంలో నాకేదో చిన్న శబ్దమైనట్టు వినిపించింది. అక్కడ ఎవరైనా ఉన్నారేమో అనుకున్నాను.
అలాంటిదేం లేదండి, మీకేవైనా అలాగా అనిపిస్తుందేమో. సరే సరే, మీరు పడుకోండి.
నువ్వెందుకొచ్చావు?
తినడానికి వచ్చాను. నేను ఏ సౌండ్ చేయకుండా తినేసి వెళ్ళిపోతాను, అంతే.
వాణి, బౌల్ తీసుకురా, చేయి కడుక్కుంటాను. హ్మ్. హ్మ్. నాకిక చాలు. హ్మ్. చాలు. హ్మ్. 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 హ్మ్.
రే, నువ్వెందుకురా ఇక్కడికొచ్చావు? నేనే నీకక్కడికి టిఫిన్ తీసుకొచ్చేదాన్ని కదా. నువ్వెక్కడ తుమ్ముతావేమోనని నేను చాలా భయపడ్డాను.
ఏ, అలా ఏం కాదు, కానీ నేను కంట్రోల్ చేసుకుంటా.
ఏమోరా, నాకు చాలా భయంగా ఉంది.
సరే, నేను మధ్యాహ్నం ఆఫీస్కి వెళ్ళాలి.
ఏమైంది?
నాకు ఈరోజు ట్రైనింగ్ ఉంది.
అవునా, సరేరా.
ఓరి బాబోయ్, ఇతనేంటి ఇక్కడ కూర్చున్నాడు? ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు టైం అవుతుంది. ఈడొకడు కరెక్ట్గా గడప దగ్గర కూర్చున్నాడే. రా రా, ఇట్రా.
ఏంటి?
రా.
అయ్యో!
ఒకసారి అటు చూడే, టైం అవుతుంది నాకు ఆఫీస్కి.
ఏంటి? అయ్యయ్యో!
అది మరి అవుతుంది.
శబ్దం రాకుండా మెల్లగా వెళ్ళు.
అరే షూర్? ఉండాక.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెల్లగా మెల్లగా.
వాణి,
వస్తున్నానండి. ఏమిటండి?
నాకు ఎవరో మన ఇంట్లో అటు ఇటు తిరుగుతున్నట్టు ఏదో శబ్దం వినిపిస్తోంది.
ఏమండి, మనింట్లో ఎవరుంటారు? మనింట్లో మన ఇద్దరమే కదా ఉన్నాం.
ఏదో నలుపు రంగు నీడ అటు ఇటు తిరుగుతున్నట్టు నాకు అనిపిస్తోంది. ఇందాక కూడా ఎవరో వెళ్తున్నట్టు అనిపించింది.
ఏమండి, మీ కళ్ళల్లో సర్జరీ చేశారు. దాని కారణంగా అలా కనిపిస్తుందేమోనండి.
హ్మ్.
మీకు బాగయ్యేంతవరకు కళ్ళల్లో ఏదో మెదులుతున్నట్టే అనిపిస్తుంది. దాని కారణంగా అలా అనిపించొచ్చు. మీరు ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండండి. ఇది సర్జరీ చేసిన వాళ్ళకి అలాగే ఉంటుందండి. ఇన్ని రోజులు కళ్ళు బాగా కనపడి హఠాత్తుగా చూపు పోయేసరికి అలాగే ఉంటుందండి.
ఓహ్! అవునా? సరే సరే.